నీ అక్క మంచం అట్లే పడుతుంది, మళ్ళీ తగులుకుంటావు కదా. లాస్ట్ కడదాము.
ఇది 13, 14 ఉంటాయి.
బయట మంచిదేనా అది?
ఒకటి బయట.
ఏం మంచిగా ఉంటాడే.
బాగానే ఉంటాయి, ప్లేస్లోనే ఉంటాయి కూడా.
ఆడ పోయి ఏమో ప్లేస్ అట్లా మధ్య తిరుగుకుంటాం అన్నీ దవ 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 దవ.
సిగ్నల్ అసలు గురువు బాగా లైవ్
డైరెక్ట్ చేసినా నా నో నో ప్లేస్ ఆడే కదా.
ఏరుగుతుంది. హలో ఏ రమేష్? సరే సరే, 12. 4229 అడుగులండి బీరంబుల్ స్కోరు. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సిగ్నల్ లేదండి, బాగానే ఉన్నారు ఇక్కడ.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ కుమార్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, రైట్ సైడు. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం, లెఫ్ట్ సైడ్. కంబైన్డ్ జతగా ప్రదర్శనకు వచ్చినాయి. ఆ తదుపరి చివరి జత వారు గోలి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు గ్రామం, మండలం ఆత్మకూరే, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని.
4229 అడుగులండి 12వ జత స్కోరు.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానంతో సమానంగా ఉన్నాయి. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుక్కుని కొట్టే రకం. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోగుల యశ్వంత్ కుమార్ గారు పెద్దదగడ, పెద్దింటి నరేష్ గారు ఉత్తనూరు వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు రెడీగా రావాలి. గూలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత రావాలి. కొండ మీద రాయని స్వామి ఆశీస్సులతో.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఆహా! ఏమది? ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పోగుల యశ్వంత్ కుమార్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా కంబైన్డ్. పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజా మండలం, గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జతగా 14వ జత వారు బయలుదేరి రావాలి. కొండ మీద రాయన స్వామి ఆశీస్సులతో గూరి విశ్వనాథ్ రెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. చివరి జత. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక!
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, కేక! ఇప్పుడు ఎంతైనా కేకెత్తారు, కోర్టు బాగా ఆడిందిగా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. అబ్బా, కేక కేక, తగ్గేదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ముదిగేలో. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు ఉన్నది. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
4 నిమిషాల సమయం. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 271 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఏమే ఏమనే ఎంత ఉండే మంచా ఒక్క చెత్త. సమయం 3 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 50 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఈ రౌండ్లో 271 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 271 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. బాబు మీరు వెనకాల పక్కన. 30 సెకండ్లు. అబ్బా 20 సెకండ్లు. 15 సెకండ్లు. 13వ రౌండ్ 14 నిమిషాలు 45 సెకండ్లు. 10 సెకండ్లు. సమయం పూర్తయినది. ట్రాక్టర్.
Muthoot Finance.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ కుమార్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా కంబైన్డ్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు గ్రామం, ఐజ మండలం, గద్వాల జిల్లా వారి జత లాగిన దూరం 3904 అడుగుల 10 అంగుళాలు. 13 రౌండ్లు తిరిగి 4 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. అవి మీ కాదు, నీళ్ళు.